మృత విశ్వాసం. ఏం విశ్వాసం? యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం. ఎంతసేపు ప్రసంగం అనుకోవాకండి, ఇంక అయిపోతుంది, క్లైమాక్స్కి వస్తున్నా. దేవునికి స్తోత్రం. అంటే మీరు పెందలాడు వచ్చారు కాబట్టి నాకు భలే సంతోషం వేసింది. అలా మిమ్మల్ని పెందలాడు వదిలేద్దాం అనిపిస్తుంది, అందే అందుకనమాట. ఆ యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము
పదిహేడవ వచనం.
పద్నాలుగో వచనం చదువు.
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడి అని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును.
అది దాన్ని ఏమన్నారంటే మృత విశ్వాసం అన్నారు. ఫస్ట్దేమో అల్ప విశ్వాసం, రెండవది మృత విశ్వాసం. మళ్ళీ వీళ్ళు విశ్వాసులే, దేవుని వాక్యం చేతబట్టుకుంటారు, దేవునికి ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, అన్ని లెక్కలు కనపడతాయి. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ క్రియలు చూస్తే, ఈ హడావుళ్ళన్నీ చూస్తే, అబ్బా ఎంత గొప్ప విశ్వాసులో బిల్డప్. ఏమండప్పు? బిల్డప్ అట్ట కనపడతారు. కానీ వాస్తవాన్ని ఆలోచిస్తే దేవుని వాక్యంలో చెప్పిన క్రియలు వాళ్ళ జీవితాల్లో ఉండవు. దేవుని వాక్యం ఏమంటుంది? నిజంగా మీరు నన్ను ప్రేమించినట్లయితే నా మాటకు విధేయత చూపి నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించండి అనుంది. యేసయ్య చెప్పాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా. నా యందు విశ్వాసం ఉంచావా? అవును ప్రభువా. అవునా, సరే, నా యందు విశ్వాసం ఉంచావు, నన్ను ప్రేమిస్తున్నావు కదా, మరి అప్పుడు నా మాట వినాలిగా నువ్వు. చెప్పు ప్రభువా, పాట పాడమంటావా? పాడదు కానీ, పాట ఇష్టమే లేదు నాకు, పాడదు కానీ. నీ పొరుగువానికి ఆహారానికి లేదు, నీకు సమృద్ధి ఉంది, అంత ఆహారం వానికి ఇవ్వలేదు నువ్వు. మళ్ళీ నేను పెద్ద విశ్వాసినని చెబుతున్నావు. నువ్వు నిజంగా నన్ను విశ్వసించిన దానివైతే, విశ్వసించిన వాడివైతే నీ కలిగిన దానిలో పెట్టమన్నాను కదా అవతల వాళ్ళు కూడా అంత ఆహారం, నువ్వెందుకని పెట్టలేదు? నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాను కదా, ఎందుకని ప్రేమించలేదు? నేను చేయమన్న క్రియ నువ్వు చేయనప్పుడు, నేను చూపమన్న ప్రేమ నేను నువ్వు చూపనప్పుడు, నేను విశ్వాసం గలవాడిని చెప్పుకుంటే అది మృత విశ్వాసం కాదా? నిజమైన విశ్వాసం ఏం చేసిద్ది? క్రియ చేసిద్ది. నేను చెప్పిన మాటలు తీసుకుంటుంది.
సత్క్రియలు అను మీ వెలుగు లోకంలో ప్రకాశించాలి అని నేను చెప్పాను కదా. సాటి మనిషిని ప్రేమించి చేయదగ్గ సాయం చేయాలి, సువార్త చెప్పాలి, హెల్ప్ చేయాలి, ఆదరించాలి, ధైర్యపరచాలి, ఊతమియ్యాలి. నీకు చేతనైతే పది మందికి బ్రతుకునివ్వాలి. నేను చెప్పాను కదా. అవన్నీ చేసే అవకాశం నీకుండి కూడా నువ్వు చేయకుండా నేను విశ్వాసిని విశ్వాసురాలిని అని నువ్వు అంటున్నావంటే నీ విశ్వాసం మృత విశ్వాసమే కదా అంటాడు. ఎంతమందికి అర్థమైంది? కాబట్టి ఒకవేళ మేము అలా లేమన్నా మేము చేయదగ్గది చేస్తున్నామంటే నీది మృత విశ్వాసం కాదు, సజీవ విశ్వాసం. నువ్వు క్రమమైన రీతిలోనే దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు చెప్పిన మాటల చొప్పున ఎదుటివారికి చేయటానికి నువ్వు ప్రయత్నిస్తున్నట్లయితే నీది సజీవ విశ్వాసం.
జీవ విశ్వాసం.
దేవునికి స్తోత్రం. అలా కాకుండా దేవుడు చెప్పిన మాటల్ని పెడచెవిన పెట్టి ఏదో నేను విశ్వాసం గలవాడిని, విశ్వాసం గలదాని నువ్వు చెప్పుకుంటే నీది మృత విశ్వాసం అంటున్నాడు.
విశ్వాసం అంటున్నాడు.
ఇది ఎంతమందికి అర్థమైంది? ఆ సజీవ విశ్వాసం ఏం చేస్తుంది? ప్రభువుని ప్రేమిస్తుంది, ప్రభు చెప్పిన మాటను విశ్వసించి సాటి వారిని కూడా ప్రేమిస్తూ క్రియ చేస్తుంది. క్రియ చేస్తుంది. క్రియ లేని విశ్వాసం మృతం. అందుకే క్రైస్తవుల్లో చాలామంది వాళ్ళకు ఉందనుకో నలుగురికి సాయం చేయడానికి ఇష్టపడతారు. వాళ్ళకు ఉందనుకో నలుగురికి సాయం చేయడానికి ఇష్టపడతారు, ఏమాత్రం వెనకాడకుండా. సరైన విశ్వాసులు. ఈ పేరుకి విశ్వాసులు ఉంటారు చూడు, ఈ మృత విశ్వాసాలు కలిగినోళ్ళు, వాళ్ళు చేయరు. మెతుకుపోతే బతుకుపోయిద్ది అనుకుంటారు. ఏమన్నా అని చెప్పండి, ఒక మెతుకుపోతే నా బతికే పోయిద్ది అనుకుంటారు. దాచిపెట్టుకోవడానికి ఎక్కువ, మూసి పెట్టుకోవడానికి, కుప్పేసుకోవడానికి చూస్తారు. ఎవడు ఎట్టన్నా బాని మనం భద్రంగా ఉందాం. దేవుడు అంటాడు, నీకు కలిగింది నువ్వు ఇస్తే నేను మళ్ళా నీకు ఇస్తా కదా, నిజంగా నా మీద విశ్వాసం ఉందా? ఉంది ప్రభా, భలే పనేనే, విశ్వాసం లేక మరి ఇవ్వచ్చుగా, ఇస్తే మళ్ళీ నాకు ఎట్ట ప్రభా, నేను ఇస్తా కదా, మళ్ళీ నీకు డబల్ ఇస్తా కదా. ఏమో ఎవడికి తెలుసు ప్రభా, ఏమో నమ్ముతావు నిన్ను, ఎగ్గొడితే నా గతి ఏంది ప్రభా, ఏం అనుకోవద్దు ప్రభా, మనలో మనమాట, నువ్వు ఎగ్గొడితే నా గతి ఏంది, ఓరి నీ విశ్వాసం తగలయ్యి అంటాడు ఆయన. ఇదేం విశ్వాసంరా, నీది మృత విశ్వాసం అంటాడు. ఎట్లుండాలి? నాకు కొంచెం ఉంది ప్రభా, అందులో కొంత సాయం చేస్తున్నా ప్రభా, మరి నీకెట్టరా అని దేవుడు అడిగాడు అనుకో, నాకు నువ్వు ఉన్నావు గయ్యా.
నీ నీ చేతిలో ఉన్నదంతా పెట్టేస్తున్నావు, మరి నీ పిల్లల భవిష్యత్తు ఏంటి అన్నాడు అనుకో ప్రభు. ఏమంటావు నువ్వు? ఏంటి ప్రభు అట్టు మాట్లాడతావు? నేను లేకపోతే నాకు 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 నా పిల్లలకి నువ్వు లేవా? నువ్వు లేవా? నువ్వు ఉన్నవాడవే, సజీవుడవే.
నువ్వు ఉన్నవాడవే, సజీవుడవే.
నీ చిత్తం నెరవేర్చడానికి నేను నాకున్నదంతా నీ కోసం, నీ బిడ్డల కోసం నేను త్యాగం చేసినప్పుడు నా బిడ్డలకు నువ్వు అన్యాయం చేస్తావా?
నీ చిత్తం నెరవేర్చడానికి నేను నాకున్నదంతా నీ కోసం, నీ బిడ్డల కోసం నేను త్యాగం చేసినప్పుడు నా బిడ్డలకు నువ్వు అన్యాయం చేస్తావా?
ఎంత మాత్రం చెయ్యవు. నువ్వు న్యాయవంతుడవని నేను విశ్వసిస్తున్నాను, నువ్వు నీతిమంతుడవని విశ్వసిస్తున్నాను.
ఎంత మాత్రం చేయవు. న్యాయవంతుడవని నేను విశ్వసిస్తున్నాను. నువ్వు నీతిమంతుడవని విశ్వసిస్తున్నాను విశ్వసిస్తున్నాను
నేను ఉన్నా లేకపోయినా నాకు కలిగిన సమస్తాన్ని నువ్వు కాపాడుకోగలవని నేను నమ్ముతున్నాను తండ్రి. నువ్వు నన్ను కాపాడగలవు, నా బిడ్డల్ని కాపాడగలవు, నన్ను ఆదరించగలవు, నా పిల్లల్ని కూడా పోషించగలవో.
లవో లవో ఆ విశ్వాసం.
ఆ విశ్వాసం నాకుంది. అందుకే నేను దాచిపెట్టుకోను తండ్రి. నాకున్న దానిలో నలుగురికి నలుగురికి చేస్తా, నాకున్న దానిలో నలుగురికి ఇస్తా. ఏదో విశ్వాసిని అని చెప్పి మాటలు చెప్పటం కాదు, నా జేబు కూడా పని చెబుతా. ఇది ఒకసారి పెద్ద ఒక్కోసారి పెద్ద పరీక్ష మనకిది. వచ్చే అవసరాల్లో ఉన్నోళ్ళు మనకు కనపడేటట్టు చేస్తాడు దేవుడు. ఈడి బుద్ధి కనిపెడదాం, ఏం బుద్ధి కనిపెడదామని చూపించి వాళ్ళని చూపించి వాళ్ళకి ఏదన్నా సాయం చేద్దామని మనకు బుద్ధి పుట్టి పుట్టిందనుకో విశ్వాసాన్ని బట్టి, ఇట్లాంటి వాళ్ళకి ఆదుకోమన్నాడు కదా దేవుడు, కొంచెం సాయం చేయమన్నాడు కదా అని మనం అనుకుంటుండగానే మన ఇంటి వాళ్ళలో దూరిద్ది దెయ్యం. ఎవరిలో దూరిద్ది? ఇంటి వాళ్ళలో దూరిద్ది. ఏంది? వాళ్ళ వాళ్ళకి సాయం చేద్దాం అనుకుంటున్నావా? చెయ్యి, తలా ఒక బేషన్ తీసుకొని పోదాం. ఇట్ట చేశాక మమ్మల్ని ఇట్ట చేసావు, ఎక్కడెక్కడ వాళ్ళందరికీ పెట్టాక మమ్మల్ని గజ్జేసావు, మళ్ళీ నేను చూస్తున్నా, వాళ్ళకి చూస్తున్నా, ఏంది మళ్ళీ పెడతావునే, పెట్టు అని భార్య అనొచ్చు, భార్యని భర్త అనొచ్చు, తల్లిని పిల్లలు అనొచ్చు, పిల్లలు చేద్దామంటే తల్లిదండ్రులు అడ్డు తగలొచ్చు.
పిల్లలు చేద్దామంటే తల్లిదండ్రులు అడ్డు తగలొచ్చు.
అప్పుడేం చేస్తావు? చేద్దామని ఉందిలే కానీ మా ఇంట్లో ఊరుకోట్లా అన్నది విశ్వాసం. వాళ్ళు ఊరుకున్నా ఊరుకోపోయినా గుట్టుగానైనా సరే అంత సాయం చేసి తప్పించుకుంటుంది, అంత సాయం చేసిద్ది అంతే. అది క్రియలో కలిగిన విశ్వాసం. ఇక్కడ దేవుని ప్రేమ చూపించుటను కూడా విశ్వాసంతో పోల్చాడు. అర్థం చేసుకోండి. మొదటిది అల్ప విశ్వాసం, రెండవది మృత విశ్వాసం. ఏ విశ్వాసాన్ని అన్నాడు? క్రియలు. ప్రేమ లేనిది, ప్రేమ లేని వాళ్ళు విశ్వాసులైనప్పటికీ వాళ్ళ విశ్వాసం చచ్చిన విశ్వాసంతో సమానం, దానికి విలువ లేదు.